ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నల్ల సముద్రంలో ఎక్కడైనా దాడి చేసే సామర్థ్యం కలిగిన అప్గ్రేడ్ చేసిన సముద్ర డ్రోన్ను ఉక్రెయిన్ ఆవిష్కరించింది. సీ బేబీగా పిలిచే ఈ డ్రోన్ ట్రయల్స్ ను Ukraine state security services S B U విజయవంతంగా చేపట్టింది. భారీ ఆయుధాలు మోసుకెళ్లగల ఈ డ్రోన్ను ఏఐ సాంకేతికతతో అభివృద్ధి చేసినట్లు ఉక్రెయిన్ వెల్లడించింది.
శత్రు నౌకలపై దాడులు చేసే అత్యాధునిక సముద్ర డ్రోన్ను ఉక్రెయిన్ ఆవిష్కరించింది. నల్ల సముద్రంలో ఎక్కడైనా దాడి చేయగలిగేలా అప్గ్రేడ్ చేసిన మానవరహిత సముద్ర డ్రోన్ను Ukraine state security services S B U అభివృద్ధి చేసింది. కృత్రిమ మేధస్సు ఏఐతో పనిచేసే ఈ డ్రోన్ భారీ ఆయుధాలను మోసుకెళ్లగలదని ఉక్రెయిన్ వెల్లడించింది. సీ బేబీగా పిలిచే ఈ మానవరహిత డ్రోన్లను నల్ల సముద్రంలో రష్యా నౌకలు, మౌలిక సదుపాయాలపై దాడులు చేసేందుకు ఉక్రెయిన్ ఉపయోగిస్తోంది. ఇప్పుడు వీటిని అధునాతన సాంకేతికత ఉపయోగించి అప్గ్రేడ్ చేసింది. వీటి పరిధిని వెయ్యి కిలోమీటర్ల నుంచి పదిహేను వందల కిలోమీటర్లకు పెంచినట్లు ఎస్బీయూ వెల్లడించింది. ఈ అప్గ్రేడ్ చేసిన డ్రోన్ దాదాపు రెండు వేల కేజీల పేలోడ్ను మోసుకెళ్లగలదని పేర్కొంది. తాజాగా వీటి ట్రయల్స్ను ఎస్బీయూ విజయవంతంగా చేపట్టింది. ఇందులో బహుళ రాకెట్ లాంచర్లు, మెషిన్ గన్ అమర్చిన చిన్న చిన్న నౌకలు సముద్రంలో గస్తీ నిర్వహించాయి. ఈ కొత్త నౌకల్లో ఏఐ సాంకేతిక టార్గెట్ వ్యవస్థలు ఉన్నాయి. ఇవి డ్రోన్లతో దాడులు చేయగలవని, అదే సమయంలో తమపైకి దూసుకొచ్చే క్షిపణులను అడ్డుకునే బహుళస్థాయి స్వీయ విధ్వంసక వ్యవస్థ ఉందని ఎస్బీయూ వెల్లడించింది. నల్ల సముద్రంలో రష్యా నౌకలపై దాడులు చేసేందుకు సముద్ర డ్రోన్లను ఉపయోగించినట్లు ఎస్బీయూ పేర్కొంది. ఇప్పటివరకు ఫ్రిగేట్లు, క్షిపణి వాహక నౌకలతో సహా పదకొండు రష్యన్ నౌకలపై విజయవంతంగా వీటితో దాడులు చేసినట్లు వెల్లడించింది. వీటి అప్గ్రేడ్తో నల్ల సముద్రంలో తమ రక్షణ సామర్థ్యం మరింత బలోపేతమైందని తెలిపింది. వీటి కారణంగా బ్లాక్ సీలో రష్యా తన ప్రధాన నౌక స్థావరాన్ని సెవాస్టోపోల్ నుంచి నోవరోసిస్కు మార్చిందని ఎస్బీయూ వ్యాఖ్యానించింది. ఈ డ్రోన్ల అప్గ్రేడ్కు ఉక్రెయిన్ ప్రజలు నిధులు సమకూర్చినట్లు వెల్లడించింది.